పేరండి?
నా పేరు మేతరి కృష్ణయ్య, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను.
ఏం చేస్తుంటారు? ఎక్కడ నుంచి?
కానీ నేను లోకల్లే.
ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మూడు నాలుగు నెలలు అవుతా ఉంది కదా, మన పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తా ఉంది.
గవర్నమెంట్గా గవర్నమెంట్ వచ్చింది, ఆచారంలో ఆరు పథకాలని అమలు పెడతా అన్నది ఇప్పటి వరకు అయితే లేదు. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో మాకు ఛాన్స్ ఇవ్వండి, అది ఇది కలిపి చేస్తాం అని అంటుంది. మాకు నమ్మబుద్ధి అయితే లేదు.
అవబుద్ధి అవుతుందా?
<laughs> అది ఎందుకంటే ఆచారంలో చెప్పేది ఒకటి, అమలు చేస్తుంది ఒకటి పాలకులు.
ఎందుకు?
కాబట్టి మాకు ఏం చేయాలో అదే ఆలోచన.
దేవుళ్ళ మీద ప్రమాణం కూడా చేసి చెప్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
దేవుళ్ళ మీద చేయొచ్చు, దాన్నే ఉంది. వాళ్ళు లేచి వచ్చేది ఉందా, దేవుళ్ళు చెప్పేది ఉందా ఎవరా బాబు అని. దేవుళ్ళ మీద చేస్తారు వాళ్ళు, మన మా మీదనే చేస్తారు, మా ఓటే వేసుకుంటారు, మమ్మల్నే మోసం చేస్తున్నారు. కాబట్టి ఈసారి జర చూసి వేయాలనుకుంటున్నాం.
చూసేయాలనుకుంటున్నాను. అంటే మీరు అనుకున్న మార్పు రాలేదంటారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
రాలే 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 రాలే, మత్తులనే ఉండరు వాళ్ళు ఇంకా అని. ఈ రేవంత్ రెడ్డి ఒకటి మాటలే, మా జిల్లా వాసే కానీ రేవంత్ రెడ్డి ఒకటి మాటలే, ఏ
మీ జిల్లా మీ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యి
దండుగా లాభం లేదు, వేస్ట్,
ఎందుకు ఎందుకు చేసినట్టు?
ఏం చేయలే. ఆరు పథకాలు అన్నారు పేదలకు, ఆడోళ్ళకు బస్సు ఫ్రీ పెట్టిండు, ఏం లాభం? అదే మొగోళ్ళకి పెడితే వెయ్యి రూపాయలైనా హైదరాబాద్ పోయి హైదరాబాద్ పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి కష్టం చేసుకుని తెచ్చుకుంటారు. ఆడోళ్ళు ఏం చేస్తారు? వెయ్యి రూపాయలు తెస్తారు ఆడోళ్ళు. అన్నీ వేస్ట్, Free bus waste.
ఎట్టు వేస్ట్ అంటావా free bus?
అది ఆ పథకం నాకు నచ్చలే.
వస్తున్నాయా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి?
లేవన్నా అన్నీ ఒకటి మాటలే. పదకొండు వందల రూపాయలు గ్యాస్ అయిపోయింది నాకు, పదకొండు వందల రూపాయలు తెచ్చుకున్నానని వచ్చింది మెసేజ్. అన్నీ ఒకటి మాటలే.
ఫ్రీ కరెంట్ కూడా ఇస్తలేరా?
ఫ్రీ కరెంట్ లేదు, ఏం లేదు. పదకొండు వందల ఐదు వందల యాభై రూపాయలు బిల్లు కట్టినా ఉంది, చూసుకుంటా అంటే చూసుకో.
కరెంట్ బిల్ కూడా కట్టి.
ఫ్రీ కరెంటు లేదు, ఏది లేదు, అన్నీ బూటకమే మాటలు.
మరి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేసిన ఉంటారు గవర్నమెంట్.
యాడ చేసింది వంద రోజుల్లో యాడ చేసింది? ఒక్క ఫ్రీ బస్సు ఎవరు ఏమన్నారు వాళ్ళకు? ఆ ఉండలేక అంట డీజిల్ పోసి పోసి మాకే లాసు, జనాలకు పొక్క. రియల్ ఏం చేయలే. నన్ను కాకపోతే వేరే వాళ్ళు అడగండి. ఆరమ్మలు ఏడ చేసిండు?